2026 జనవరి నెలలో రాజమండ్రి అఖండ గోదావరి నదీ తీరాన కొలువు తీరిన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క దర్శనం తేదీలు: జనవరి 3 శనివారం పుష్య పూర్ణిమ పర్వదినాన, ఈ యొక్క పర్వదినాన్ని శాకాంబరి పూర్ణిమ అంటారు. జనవరి 4 ఆదివారం రోజున, జనవరి 11 ఆదివారము కాలాష్టమి పర్వదినాన, జనవరి 18 ఆదివారము పుష్య అమావాస్య, మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య పర్వదినాన, జనవరి 19 నుండి జనవరి 27 వరకు రాజశ్యామల నవరాత్రి మహోత్సవాలు. ఈ 9 రోజుల పాటు శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క దర్శనం ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు ఉంటుంది. ఈ 9 రోజుల పాటు అమ్మవారిని ప్రత్యేకంగా దర్శించుకోవచ్చు. అలాగే మరలా స్వామివారి యొక్క దర్శనం జనవరి 25 ఆదివారం నాడు ఉంటుంది. మరలా జనవరి 26 సోమవారం నాడు భీష్మాష్టమి రోజున ఉంటుంది. గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 11 గంటల 45 నిమిషాల వరకు స్వామివారి దర్శనం ఉంటుంది. అలాగే 19వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు మన యొక్క స్వామివారి క్షేత్రంలో 9 రోజుల పాటు శ్రీ రాజశ్యామల అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు, అర్చనా కార్యక్రమం జరుగును. అలాగే పూర్ణాహుతి రోజున 27వ తారీఖున శ్రీ రాజశ్యామల అమ్మవారి యొక్క మహాయాగం జరుగును. ఈ యొక్క 9 రోజుల పూజల్లో, యాగంలో భక్తులు ఎవరైనా ప్రత్యక్షంగా, పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు.